సరియైన తీర్పు. అనగనగా ఒక ఊరిలో శివ, గోపి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఓసారి వాళ్లకు పట్నం వెళ్లే పని పడింది. పట్నం చేరుకోవాలంటే మధ్యలో చాలా దూరం అడవి దారిలో నడవాల్సి ఉంటుంది. దూరం ప్రయాణం అవడం చేత దారిలో తినడానికి శివ ఐదు రొట్టెలు, గోపి మూడు రొట్టెలు తెచ్చుకుని కాలినడకన బయలుదేరారు. సగం దూరం నడిచేసరికి వారికి ఆకలి వేసింది. మంచినీరు కోసం చెరువును వెతుక్కుంటూ వెళ్లారు. కొంత దూరం వెళ్ళాక వారికి ఒక చెరువు కనిపించింది. చెరువు గట్టు మీద కూర్చుని రొట్టెలను తిందామని అనుకున్నారు. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక బాటసారి వారిని చూసి, అయ్యా, నాకు బాగా ఆకలిగా ఉంది, మీ దగ్గర ఏమైనా ఉంటే పెట్టండి అని అడిగాడు. శివ గోపీలు జాలిపడి వారి దగ్గర ఉన్న మొత్తం ఎనిమిది రొట్టెలను ముగ్గురికి సమానంగా పంచుకుని తిన్నారు. అప్పుడు బాటసారి వీళ్లకు ఏమైనా ఇస్తే బావుంటుందని, అయ్యా, నా దగ్గర ఎనిమిది వరహాలు ఉన్నాయి, వీటిని మీరిద్దరూ తీసుకోండి అని ఇద్దరికీ కలిపి ఆ ఎనిమిది వరహాలు ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అప్పుడు శివ ఇలా అన్నాడు, గోపి, నావి ఐదు రొట్టెలు కనుక నేను ఐదు వరహాలు, నీవి మూడు రొట్టెలు కనుక నువ్వు మూడు వరహాలు తీసుకుందాం. అందుకు గోపి ఒప్పుకోలేదు. అలా ఎలా కుదురుతుంది? ఆ బాటసారి ఇద్దరికీ కలిపి ఇచ్చాడు, ఇద్దరం చెరిసగం పంచుకోవాల్సిందే అన్నాడు. అందుకు శివ ఒప్పుకోలేదు. చివరికి ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. తమకు దారిలో ముందుగా ఎదురయ్యే గ్రామంలోని పెద్దాయన దగ్గరకు వెళ్లి న్యాయాన్ని అడగాలని అనుకున్నారు. అలా కొంత దూరం నడక కొనసాగించిన తర్వాత శివ గోపీలు ఒక గ్రామంలోకి ప్రవేశించారు. అక్కడ ఒక పెద్దాయన అరుగు మీద కూర్చుని ఉన్నాడు. ఆయనకు జరిగిన విషయమంతా చెప్పి తీర్పు చెప్పమని అడిగారు. అప్పుడు ఆ పెద్దాయన, నేను చెప్పింది మీరు వింటానంటే చెప్తాను, ఇద్దరికీ సరిగ్గా పంచుతాను అన్నాడు. దానికి సరేనన్నారు శివగోపీలు. ఎనిమిది రొట్టెలను ముగ్గురు సమానంగా పంచుకుని తిన్నారు. అంటే శివ ఐదు రొట్టెలు పదిహేను ముక్కలయ్యాయి. గోపి తెచ్చిన మూడు రొట్టెలు తొమ్మిది భాగాలు అయ్యాయి. అలా మొత్తం ఇరవై నాలుగు ముక్కలు అయ్యాయి. అప్పుడు తలకు ఎనిమిది రొట్టె ముక్కలు తిన్నారు, అంతేగా అన్నాడా పెద్దాయన. అవునని ఇద్దరూ తలాడించారు. శివ తన పదిహేను రొట్టె ముక్కలలో ఎనిమిది తను తిని ఏడు ముక్కలు బాటసారికి ఇచ్చాడు. గోపి తన తొమ్మిది రొట్టె ముక్కలలో ఎనిమిది తను తిని ఒక్కటి మాత్రమే బాటసారికిచ్చాడు. అందువలన బాటసారి ఇచ్చిన ఎనిమిది వరహాలలో ఏడు వరహాలు శివకు, ఒక వరహ గోపికి వస్తాయి అని పెద్దాయన వారి తగువను తీర్చాడు. ఆ తీరువిని శివ సంతోషించగా గోపి తన తెలివి తక్కువతనానికి సిగ్గుపడి, నా మిత్రుడు చెప్పినట్టే ముందుగానే మూడు వరహాలు తీసుకున్నా పోయేది అని విచారించాడు.
ఈ కథలో నీతి ఏమిటంటే అత్యాశకు పోతే చాలా నష్టపోతాం. డబ్బు అనుభవము నీతి కథ. ఒక ఊరిలో రాము, సోము అని ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఊరిలో ఎక్కడైనా పని దొరుకుతుందేమోనని ఓ ఇద్దరు ముగ్గురు ఆసామీల దగ్గరకు వెళ్లి అడిగారు. అయితే వారికి అక్కడ పని దొరకకపోవడంతో పట్నం వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఒక మంచి రోజు చూసుకుని నిరుద్యోగులైన రాము, సోములు ఉపాధిని వెతుక్కుంటూ ఆ గ్రామం నుండి పట్నం బయలుదేరారు. అలా నడుస్తూ ఉండగా తోవలో, మనకి ఎవరిదైనా డబ్బు దొరికితే ఒక్క రోజులో ధనవంతులం అయిపోతాం కదా అన్నాడు ఆశగా సోము. దానికి రాము, మిత్రమా, మనం కష్టపడి సంపాదిస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. అది జీవితంలో ఎదగడానికి ఎంతో ఉపయోగపడుతుంది అని బదులిచ్చాడు. వాళ్ళలా కొంత దూరం నడక కొనసాగించారు. అంతలో వారికి దారిలో ఒక మూట కనిపించింది. తెరిచి చూస్తే అందులో రెండు వేల వరహాలు ఉన్నాయి. అంత డబ్బును ఒకేసారి చూడగానే సోము ఆనందంతో ఎగిరి గంతు వేశాడు. మిత్రమా, మన కల నిజమైంది. ఇదంతా నా వాక్కుమయమే అనుకుంటా అని సంబరపడ్డాడు. వేగంగా ఆ సొమ్మును రెండు వాటాలు వేసి ఒక వాటాను తను తీసుకుని రెండో వాటాను రాముకి ఇచ్చాడు. తన వాటా తీసుకుని సంతోషంగా గ్రామానికి వెళ్లిపోయాడు సోము. రాము మాత్రం ఆ డబ్బు మూటను పట్టుకుని పట్నం వైపు నడిచాడు. ఆ తర్వాత సోము డబ్బు చేతినిండా ఉండడంతో మంచి చెడు ఆలోచించకుండా ఖర్చు పెట్టసాగాడు. ఎన్నో విలాసవంతమైన వస్తువులు కొన్నాడు. ఉద్యోగం గురించి ఆలోచించకుండా కాలం గడిపాడు. మూడు నెలల్లోనే డబ్బునంతా ఖర్చు చేసేశాడు. ఈ మూడు నెలలు బాగా బ్రతకడంతో ఇదే అలవాటుతో కొందరి దగ్గర అప్పులు కూడా చేశాడు. చివరికి అతడికి మిత్రుడు రాము గుర్తుకు వచ్చాడు. అతడి గురించి ఆరా తీస్తే పట్నంలో ఉన్నాడని తెలిసింది. పట్నం వెళ్లి రాముని కలిసి తన పరిస్థితినంతా వివరించి బాధపడ్డాడు. నేను తీసుకువెళ్లిన డబ్బు అంతా ఖర్చయిపోయింది. ఇప్పుడు నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. మరి నీ వాటా ఏం చేశావురా అని అడిగాడు సోము. నీవు వెళ్ళిపోయాక నేను పట్నం వైపు వస్తుంటే డబ్బు పోగొట్టుకున్న వ్యాపారి అదే దారిన వెతుక్కుంటూ వెనక్కి వచ్చాడు. నా దగ్గర ఉన్న మూటను అందించి ఒక బాటసారి దీనిలో సగం డబ్బు తీసుకుని ఇచ్చాడని చెప్పాను. సగం డబ్బైనా దొరికినందుకు ఆ వ్యాపారి సంతోషించి నన్ను మెచ్చుకుని తన దుకాణంలో నాకు పని ఇచ్చాడు. నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఎంతో సంతోషంగా జీవిస్తున్నాను అని బదులిచ్చాడు రాము. కష్టపడి పనిచేస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. జీవితంలో ఎదగడానికి అది ఎంతో అవసరం అన్న స్నేహితుడి మాటలలో ఎంత నిజముందో గ్రహించిన సోము అతని దగ్గర సహాయకునిగా చేరాడు.
ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో ఎదగడానికి అనుభవము చాలా అవసరం. రహస్యం. ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఇద్దరు మొక్కజొన్న సాగు చేసేవారు. ఆ ఏడు పంటైతే ఏపుగా పెరిగింది, కానీ వాటికి జొన్న కంకులు కాయలేదు. దాంతో వ్యవసాయంలో నష్టం వచ్చింది. ఇక రాము, సోములు ఆ ఊరిలో ఉండి లాభం లేదని జీవనోపాధి కోసం పొరుగురికి ప్రయాణం చేయాలని నిశ్చయించుకున్నారు. పొరుగు ఊరికి వెళ్లాలంటే మధ్యదారిలో ఒక అడవి వస్తుంది. దట్టమైన ఆ అడవి దాటితే కాని పొరుగురికి చేరలేరు. ఆ అడవిలో రకరకాల జంతువులుంటాయని వారికి తెలుసు. అందుకే ఏ జంతువు ఎదురైనా దాన్ని ఇద్దరూ కలిసికట్టుగా ఎదిరించాలని నిర్ణయించుకున్నారు. అనుకున్న ప్రకారం మర్నాడు పొరుగురికి బయలుదేరారు రాము, సోము. అలాగే అడవిలోకి ప్రవేశించారు. గట్టిగా ఒకరి చేతులు మరొకరు పట్టుకుని భయం భయంగా నడవసాగారు. అలా కొంత దూరం నడిచిన వారికి హఠాత్తుగా దూరంలో ఒక ఎలుగుబంటి కనిపించింది. వెంటనే ఇద్దరూ మరింత భయపడిపోయారు. ఏం చేద్దాం అన్నాడు రాము.
వేగంగా పారిపోదాం
అన్నాడు సోము. మనల్ని వెంబడించి మరీ పట్టుకుంటుంది.
అయితే చెట్టు ఎక్కేద్దాము.
కానీ నాకు చెట్టు ఎక్కడం రాదే, ఇద్దరం కలిసి దాన్ని ఎదిరిద్దాం
నాకు చెట్టు ఎక్కడం వచ్చు కదా, నీ దారి నువ్వు చూసుకో
అని సోము చేయి వదిలించుకుని గబగబా పక్కనున్న చెట్టు ఎక్కేశాడు. రాముకి చెట్టు ఎక్కడం రాదు కదా, ఏం చేస్తాడు? తన మిత్రుడేమో ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా వదిలేశాడు. తన వైపుకే వస్తున్న ఎలుగుబంటిని చూసి వెంటనే నేల మీద చడీ చప్పుడు చేయకుండా శవంలా పడుకున్నాడు. ఎలుగుబంటి రాము దగ్గరికి వచ్చింది. పాపం ఊపిరి కూడా బిగబట్టి అలాగే ఏమాత్రం కదలకుండా పడుకున్నాడు. అతని ముఖానికి దగ్గరగా వచ్చి వాసన చూసి కొంతసేపు పరీక్షించింది. అతడు చనిపోయాడని నిర్ధారించుకుంది. ఎలుగుబంటి చనిపోయిన జీవులను తినదు. అందుకే చివరికి అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోయాక రాము నెమ్మదిగా లేచాడు. హమ్మయ్యా అని మళ్లీ ఊపిరి పీల్చుకున్నాడు. సోము కూడా చెట్టు మీద నుంచి గబగబా దిగాడు. ఎలుగుబంటి రాముకి దగ్గరగా వచ్చి వాసన చూసినప్పుడు అతని చెవిలో ఏదో రహస్యం చెప్పిందనుకుని అపోహపడ్డాడు.
ఎలుగుబంటి నీకు అంతసేపు చెవిలో ఏమి చెప్పిందిరా?
అని అడిగాడు. అవసరానికి ఆదుకోని వాళ్ళు స్నేహితులే కారు అని నాతో ఎలుగుబంటి చెప్పింది అని రాము జవాబిచ్చి తన దారి తాను చూసుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టసుఖాల్లో తోడుండేవాడే నిజమైన స్నేహితుడు. మాయా చేపల వర్షం.
ఒక ఊరిలో గోపాల్ అనే చేపలు పట్టేవాడు ఒకడుండేవాడు. అతను రోజూ నదికి వెళ్లి వలను విసిరి చేపలు పట్టేవాడు. తిరిగి వాటిని ఊరిలోకి తీసుకుని వచ్చి అమ్ముకునేవాడు. అలా అమ్మగా వచ్చిన దానితో కుటుంబాన్ని ఎలాంటి కష్టం లేకుండా పోషించుకునేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా అనుకోకుండా ఒకనాడు పట్నం నుంచి వచ్చిన మరో పెద్ద చేపల వ్యాపారి సిద్ధప్ప గోపాల్ అమ్మే చోటే తన చేపల దుకాణాన్ని ప్రారంభించాడు. కొత్త దుకాణం కావడం, పైగా దుకాణానికి హంగులు అద్దడంతో గోపాల్ వ్యాపారం దెబ్బతినసాగింది.
రండి బాబు రండి, రకరకాల రుచికరమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు, ఒక్కసారి తింటే మళ్ళీ వదలరు. రండి బాబు రండి, రండి రండి
అంటూ సిద్ధప్ప అమ్ముతుంటే గోపాల బాధగా ఉండిపోయేవాడు. ఒకనాడు సిద్ధప్ప ఇలా హేళనగా మాట్లాడాడు.
ఏ గోపాల్, నీవు చాలా చిన్న వ్యాపారస్తుడివి. నేను ఇక్కడే కాకుండా చాలా చోట్ల వ్యాపారం చేస్తున్న పెద్దవాడిని. నా ముందు నీవు నిలబడలేవు. పైగా అంత చిన్న చిన్న చేపలు ఎవరు కొంటారు చెప్పు. వెళ్ళు వెళ్ళు, ముందు ఆ నదిలో వీటికంటే పెద్ద చేపలు పట్టు, అప్పుడు నాతో పోటీ పడదువు గాని.
నదిలో పెద్ద చేపల కోసం వేట ప్రారంభించాడు గోపాల్. కాని ఎప్పటిలానే చిన్న చేపలు పడసాగాయి. వాటిని తిరిగి నీటిలోకి వదిలివేసి పెద్దవాటి కోసం మళ్లీ మళ్లీ వల విసరసాగాడు. అలా రోజంతా గడిచిపోయింది. ఒకటి పెద్ద చేప పడలేదు. అప్పటికే అక్కడికి వచ్చి అంతా గమనించిన గోపాల్ భార్య దిగులుగా ఉన్న భర్త దగ్గరకు వచ్చి ఇలా అన్నది.
ఆ సిద్ధప్ప మాటలు నమ్మకండి. ఇప్పటికే వ్యాపారాన్ని సగం దెబ్బతీశాడు. ఇక పూర్తిగా మూయించాలనే పెద్ద చేపలు పట్టమని ఆలోచన ఇచ్చాడు. ఈ నదిలో పెద్ద చేపలున్నాయో లేదో, వాటి కోసం వలలో పడిన చిన్న చేపలను కూడా వదిలేస్తే ఎలా? మనకున్న వాటితోనే తృప్తి చెందాలి. మనకి ఇవాళ కాకుంటే రేపైనా కలిసి రాకపోదు. మీరు వచ్చాక తిందామని నేనింతవరకు అన్నమే ముట్టుకోలేదు. పదండి.
అని వెంట తీసుకుని వెళ్ళింది. ఆ కుటుంబానికి వచ్చిన కష్టాన్ని చూసిన నదీ దేవత సిద్ధప్పకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. తన మహిమను ప్రయోగించింది. దాంతో ఆ ఊరు మొత్తం చేపల వర్షం కురవడం ప్రారంభమైంది. ఆకాశం నుంచి పడుతున్న చేపలను చూడగానే సిద్ధప్ప దగ్గర కొనుక్కునే వారంతా కూడా పరుగులు తీసి ఆ చేపలను పట్టుకున్నారు. ఇలా ప్రతిసారి జరుగుతుండడంతో
వర్షంలో చేపలు ఉచితంగా వస్తుంటే ఇక నా దగ్గర ఎవరు కొంటారు?
అని దుకాణం ఖాళీ చేసి ఆ ఊరు నుంచి వెళ్లిపోయాడు సిద్ధప్ప. ఆ తరువాత నుంచి మళ్లీ గోపాల వ్యాపారం మునిపటిలా జరగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే చివరికి వాళ్లే ఇబ్బందులు పాలవుతారు.